ఆదివారం రోజు రామ్ కుమార్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంటు ఆయన మనసుల్ని ఆయనే కిడ్నాప్ చేసుకొని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాలు చూశాడు వెంకటేరు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు ఆయన మెజార్టీ ఉంది ఆయనే అన్నాడు మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు ఇక్కడే తిరుగుతుంటారు మేము దాచ పెట్టాల్సిన అవసరం లేదు అని మరి ఆ మాట దాచ పెట్టాల్సిన అవసరం లేదన్నటువంటి రామ్ కుమార్ రెడ్డి మరి ఎందుకు తీసుకెళ్లాల్సి వచ్చింది క్యాంపు క్యాంపు తీసుకెళ్ళి ఈరోజు తీసుకున్నాడు అంతేనా ఈరోజు తీసుకొస్తున్నాడు అంటే వాళ్ళ వాళ్ళ మనసుల మీద వాళ్ళకే నమ్మకాలు లేవు నమ్మకాలు లేక ఆ మా ఊేలు చూశారు మేము ఎక్కడ కూడా మా అంటే మేము పోటీ మేము ఎక్కడ అనలేదు దాని జోలికే వెళ్ళాలి మాకు మెజార్టీ లేదు మేము ఆ ప్రయత్నం చేయలేదు ఇంతా కూడా హైడ్రామా చేశాడు రామ్ రెడ్డి కాబట్టి హైడ్రామా అంతా కూడా ప్రజలకు తెలుసు ప్రజలని రామ్ కుమార్ రెడ్డి మాట్లాడే మాట ప్రతి మాట కూడా ఆశ చూసి మాట్లాడద్దు అక్కా వెంకటేశ్వరిని దగ్గర తీసుకునే దానికోసం ఈ ప్రయత్నాలన్నీ చేసి ఆయన ఆయన పిలుచుకొని మాట్లాడి తర్వాత ఈరోజు మా అమ్మ మీద చూశాడు అది కుదరలా ఆయనే తీసుకెళ్ళాడు క్యాంప్ పెట్టుకున్నాడు ఈరోజు తీసుకొచ్చి ఎలక్షన్ ఎంచుకుంటాడు కాబట్టి మాకు ఎలాంటి సంబంధం లేదు మేము ఆ ప్రయత్నం చేయలేదు మా అమ్మ లేదు మా అదృష్టమంతా కూడా అభివృద్ధి మీదే ఉంటుంది ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తామండి Every morning marks a new beginning. A place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IIT and or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade 10, now at BV Nagar, Lakshmipuram, Neluru.